ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మార్పణ అంటే ఏంటో శ్రీకృష్ణుడు మనకి ఈ కథలో చెప్పాడు. ఇప్పుడు ఆ కథ విందాం. శ్రీకృష్ణుడు ప్రతిరోజు ఉద్యానవనంలోకి వెళ్ళి ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి అవి అంటే తనకి ఎంతో ప్రేమ అని వాటితో ప్రేమగా పలికేవాడు. అవి కూడా కృష్ణ, మేము కూడా నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాము అని సమాధానం చెప్పేవి. ఒక రోజున శ్రీకృష్ణుడు చాలా ఆతృతగా తొందరగా ఒక వెదురు బొంగు వద్దకు వెళ్ళాడు. ఆ వెదురు బొంగు ఎంతో కంగారుగా, కృష్ణ, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా అని అడిగింది. వెంటనే కృష్ణుడు ఆ వెదురు బొంగుతో, నేను నిన్ను ఒకటి అడగాలని అనుకుంటున్నాను, కానీ దానిని నీవు ఇవ్వడం చాలా కష్టంతో కూడుకున్న పని, అసాధ్యమైనది అన్నాడు. దానికి ఆ వెదురు బొంగు, కృష్ణ పర్వాలేదు, అడుగు, నేను ఇవ్వగలిగినదైతే తప్పకుండా ఇస్తానని చెప్పింది. వెంటనే శ్రీకృష్ణుడు, నాకు నీ ప్రాణం కావాలి, నేను నిన్ను నరకాలి అనుకుంటున్నాను అన్నాడు. వెంటనే ఆ వెదురు బొంగు, కృష్ణ, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను అని పలికింది. కృష్ణుడు ఆ వెదురు బొంగును నరికి దానికి చిల్లులు పెడుతుంటే అది బాధను భరించలేక కృష్ణుడి వంక చూసి నీవే శరణం అన్నది. చివరికది వేణువుగా రూపాంతరం చెందింది. ఆ వేణువును నిరంతరం తన వెంట ఉంచుకుంటున్నాడు శ్రీకృష్ణుడు. ఆ వేణువు వల్ల ఎల్లప్పుడూ శ్రీకృష్ణుని వెంట ఉండడం గోపికలు చాలా అసూయ చెందారు. మేము శ్రీకృష్ణునితో కొంతకాలమే గడపగలుగుతున్నాము అని. కానీ ఈ వేణువు శ్రీకృష్ణునితో సదా ఉండగలుగుతోంది. కృష్ణుడు దానితోటే నిద్రపోతున్నాడు, దానితోనే నిద్రలేస్తున్నాడు, రోజంతా దానినే తన చేతిలోనే ఉంచుకుంటున్నాడు. గోపికలు ఆ వేణువు దగ్గరికి వెళ్ళి, నీవు సదా శ్రీకృష్ణునితోనే ఉండగలుగుతున్నావు, దీనిలో రహస్యం ఏమిటో మాకు చెప్పు అని అడిగారు గోపికలు. దానిని ఆ వేణువు ఇలా సమాధానం చెప్పింది. నేను లోపల అంతా ఖాళీ, అంటే నాకంటూ ఏమీ లేదు, నన్ను నేను పూర్తిగా ఆ ప్రభువుకి సమర్పించుకున్నాను. ప్రభువు అయిన శ్రీకృష్ణుడు తాను ఎప్పుడైతే అప్పుడు నాతో ఎలా కావాలనుకుంటే అలా ఉంటాడు. దీనిని పూర్తిగా ఆత్మార్పణం అంటారు.
నిజానికి మీరెవరు, నేనెవరు, అంతా భగవంతుని రూపాలమే. అందుచే భగవంతుని అనుగ్రహం పొందడానికి మనం మనని భగవంతుడికి సమర్పించుకోవడం ఒకటే మార్గం అన్నది. ఈ మాటలను విన్న గోపికలు ఆత్మార్పణ మాత్రమే జీవిత పరమావధిగా భావించి జీవనం సాగించారు. మనకు ఏమి కావాలో భగవంతుడికే మనకంటే బాగా తెలుసు. అందుకనే మనల్ని మనం పూర్తిగా ఆయనకు సమర్పించుకుంటే మనకేది మంచిదో అది ఆయన మనకు అనుగ్రహిస్తాడు. భగవంతుని అనుగ్రహం పొందడానికి అది మాత్రమే ఏకైక మార్గము. జై శ్రీకృష్ణ. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.